మహబూబ్నగర్ జిల్లా అడ్డంకుల మండలం గుడిబండ వద్ద కందూరు పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గుడిబండ రాధాల మధ్య ఉన్నటువంటి ఉన్న చెక్ పోస్ట్ డ్యామ్ను ఇక నీటి ప్రవాహానికి తెగిపోయింది. చెక్ డ్యామ్ పక్కనే ఉన్నటువంటి వైపు వాలుకట్ట పూర్తిగా కొట్టుకుపోయింది. గొల్ల మోహన్ అనే రైతుకు చెందినటువంటి మూడు ఎకరాల పంట పూర్తిగా కోతకు గురైంది. చెక్ డ్యామ్ నిర్మాణ పనుల్లో కాంట్రాక్టర్ నాసి రకంగా నిర్మాణం చేపట్టారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రైతులు రెండు లక్షల మేర నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు.
ఐదు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నిండు కుండను తలపిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో చెక్ డ్యాములు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకొని అలుగు పారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలంలో ఉన్నటువంటి గుడిబండ, అదేవిధంగా రాచాల గ్రామాల మధ్యలో ఉన్నటువంటి కందూరు పెద్దవాగు చెక్ డ్యాం పూర్తిగా తెగిపోవడంతో కూడా ఇటు గ్రా ఆ పంట పొలాలన్నీ కూడా నీటి మునిగిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఉదయం నుంచి కూడా సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో మనతో పాటు కొంతమంది ఏదైతే రైతులు ఉన్నారో రైతులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, చెక్ డ్యామ్ తెగిపోవడం వల్ల మీ ఎన్ని ఎకరాల పొలం నీట మునిగిపోయింది, అసలు ఏం జరిగింది?
మూడు ఎకరాలు పోయింది సార్. మూడు ఎకరాలు పూర్తిగా వాగు వాగు విధంగా అయిపోయింది. ట్రాన్స్ఫారాలు పోయినాయి, మోటార్లు పోయినాయి, స్తంభాలు పడిపోయినాయి, అన్నీ పోయినాయి నీళ్ళతో పాటు. మూడు ఎకరాల చేను మొత్తం, చేను వరి కూడా వేసి ఉండే, అందులో వరి వేసినాం, ఆ వరి గిరి మొత్తం పోయింది. ఆ కట్ట నిర్మించి కూడా ఒక రెండు నెలలు అవుతుంది అంతే, దాని పని పూర్తయి. రెండు నెలలు మూడు నెలలు కూడా కాలేదు, కట్ట తెగడం జరిగింది. అప్పుడు వేసేటప్పుడు కూడా మస్తు చెప్పినాం వాళ్ళకు, కట్ట ఇంకా ఎత్తేయాలి, ఇంకా బాగా వేయాలి, ముందరికి ఇంకా పెంచాలంటే వాళ్ళు పట్టించుకోలేదు. ఏం కాదు ఏం కాదు సరిపోతుందిలే అన్నారు. పోయింది, తెగింది. మూడు ఎకరాల చేను మొత్తం పోయింది. అసలు అది పనికి రాదు ఇంకా చేను.
అంటే మీరు అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? ఈ నాసిరకం పనులు జరుగుతున్నాయి, లేదంటే కట్ట తెగిపోయే ప్రమాదం ఉందని ఎవరికైనా చెప్పారా?
ఇంకా చెప్పలే. అప్పుడు కట్ట ఫస్ట్ చెప్పినాం వాళ్ళకు, అయితే ఏం తెగదులే అన్నారు. మేము ఇంకా ఇంత పని కాదులే అనుకున్నాం మేము కూడా. అయితే అది తెగిపోయింది. తెగిపోయి మొత్తం చేను మొత్తం కోసుకుపోయింది పొలం అంతా. అది పనికిరాదు ఇంకా పొలం, మూడు ఎకరాల పొలం. ఇంకేమన్నా ప్రభుత్వం సాయం చేయాలి మాకు.
మనతో పాటు మరికొంతమంది నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, కట్ట తెగిపోవడంతో కూడా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, రైతులకు ఇబ్బందులు ఏర్పడుతుంది, దీన్ని ఏ విధంగా చూడాలి?
సార్, ఈ ఈ ఈ మధ్యలోనే నిర్మించబడింది ఆ చెక్ డ్యాము గత రెండు మూడు నెలల క్రితము. అయితే ఈ వారం రోజులకెళ్ళి వర్షాలు చాలా ఎక్కువ కావడం వల్ల నీరు కూడా బాగా ప్రవహిస్తుంది మన వాగెంబడి. అయితే ఆ కట్ట సరిగ్గా నిర్మించకపోవడం వల్లనే అనుకుంటున్నాం మేమైతే. నిన్న కూడా మేము అందరం ఊరు రైతులం కానీ నాయకులం కానీ అందరం కలిసి పోయినాము, పోయి చూసినాము కళ్ళతో కరెక్ట్గా. అయితే అది ఇంకా నీళ్లు ఎన్ని రోజులు వస్తుంటే అన్ని రోజుల వరకు ఇంకా తెగుతూనే ఉంటుందని మా అంచనా దృష్టికి తీసుకొచ్చినాము. నిన్న కూడా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ఈఓ గారికి అందరు కూడా అక్కడ వచ్చి చూసి చూపించడం జరిగింది. మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. కానీ రైతుకు అయితే పెద్ద నష్టం జరిగింది అక్కడ మా ఊరి రైతు. ఆ రైతుకు ప్రభుత్వం తరపుకెళ్ళి కానీ ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని మా అందరి ఆలోచన.
మనతో పాటు రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, ఆ పెద్ద మనిషి ఇప్పుడు ఆ చెట్ ఆ వాగు ఏదైతే చెరువు కట్ట తెగిపోయింది, దీన్ని ఏ విధంగా అసలు నీ పొలం ఎంత పోయింది, ఎంత నష్టపోయినా, ఇప్పటిదాకా ఎంత పెట్టుబడి పెట్టినా పొలం గురించి?
పొలం పొలం కొనడానికి రెండు లక్షలు అంటాయి. నేను మస్తు మొత్తుకుని వినపోయి బండ కానీ బండ కానీ అంటే నీ పొలం పోతే మేము వచ్చిస్తాం అన్నారు వాళ్ళు. నేను చెప్పేటప్పుడు కూడా ఈడ వేస్తే నా పొలం పోతుంది, ఈడ ఇంకా దగ్గ దవేయండి అన్న. అంటే నీ పొలం ఏం పోదు, మేము దాంట్లో దుర్భాలు చూస్తాం కదా, మాకు తెలుసు, నీ పొలం పోతే మేము వచ్చిస్తాం కానీ అన్నారు వాళ్ళు.
మరి మరి ఇప్పుడు ఏమంటున్నారు? వాళ్ళ వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా? ఎంఆర్ఓ దగ్గరికి కానీ లేదంటే కలెక్టర్ దగ్గర కానీ ఎమ్మెల్యే దగ్గర కానీ ఏమైనా వెళ్ళినారా? పోయి చెప్పినారా విషయం ఏమన్నా?
నిన్న చూసిపోయినారు సార్, నిన్న వచ్చి చూసిండ్రు కలెక్టర్, ఎంఆర్ఓ అందరు చూసిపోయినారు, అగ్రికల్చర్ వాళ్ళు అందరు చూసిపోయినారు. చూసిపోయి కట్ట బండ కానిచ్చేది ఉండే పూర మధ్యలో పెట్టిండ్రు అన్ అన్నారు. మోటార్లు ట్రాన్స్ఫారాలు అన్నీ పోయినాయి దాంట్లోనే, పైప్ లైన్లు గీప్ లైన్లు చాలా లాస్ అయినా నేను.
మూడు ఎకరాల పొలం.
మూడు ఎకరాల పొలం మొత్తం పోయింది. కానీ ఇంకా ఏముందో వీడికి ఇంకా చాలా వస్తుంది మొత్తం, ఇంకానే మళ్ళీ కట్టది అయిపోయింది, చాలా లాస్ అయినాం మేము.
ఇది మొత్తంగా ఏదైతే కందూరు వాగు అనేది పూర్తి స్థాయి ప్రవాహం ఉన్న నేపథ్యంలోనే కట్ట తెగిపోయిందని చెప్పి ఒకవైపు రైతులు చెప్తున్నారు. అదే ముందస్తుగానే తమంతా హెచ్చరించినప్పటికీ కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా ఏదైతే అక్కడ చెరువు కట్ట తెగిపోయే ప్రమాదం అని చెప్పి గ్రామస్తులతో పాటు అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేసినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదని చెప్పి మాత్రం ఇక్కడ ఉన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మేము పంట పండిస్తుంటే ఒకవైపు ఈ వరద అంతా కూడా ఒక్కసారిగా వచ్చి పూర్తి స్థాయిగా కూడా చెట్టు కట్ట తెగిపోవడం అనేది తీవ్ర ఇబ్బందిని గురి చేస్తుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పి వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, మహబూబ్నగర్ జిల్లా నుండి.